హలో నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈజీ వేలో తొందరగా చేపల పులుసు తెలంగాణ స్టైల్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ నేను పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇదైతే ఆనియన్ అండ్ చిల్లీ పేస్ట్, గసాలా అండ్ రెండు లవంగా, రెండు ఇలాచీల పేస్ట్, ధనియాలు, జీలకర్ర, మెంతుల పేస్ట్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె పెట్టాక నూనె బాగా వేడైన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసేసి అది మంచిగా ఎర్రగా కాగనివ్వాలి, మంచిగా వేపుకోవాలి. వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు అల్లం అండ్ వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేయించుకోండి. వేగాక కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా, వన్ మినిట్ టూ మినిట్స్ సరిపోతుంది. అట్లా వేగిన తర్వాత దాంట్లోకి మనం గసాలా పేస్ట్ని ఫస్ట్ వేసుకుంటాం. గసాలా పౌడర్ పట్టాం కదా, ఆ పౌడర్ని ఫస్ట్ వేసేస్తాం. ఇది కూడా మంచిగా వేయించాలి. ఇది కూడా వేగాక అప్పుడు కారం మీకు తగినంత, ఉప్పు కూడా మీకు తగినంత, ఎందుకంటే మా సైడ్ మేము ఎక్కువ ఎక్కువ తింటాం కనుక ఎక్కువ వేసుకున్నాం. మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో అంత. అలాగే ఉప్పు వేసేసుకొని మంచిగా కలపండి. తర్వాత కడిగి పెట్టుకున్న చేపల ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ వేసేయాలి. ఈలోపు చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇవన్నీ బాగా ముక్కలుకి మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలిపేసి బాగా కలిపాక మూత పెట్టేసి కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత తీసి తర్వాత చింతపండు పులుసు పోస్తాం. మా అమ్మని అడిగి మీ అందరి కోసం ఒకసారి మా మమ్మీతో చేపిచ్చి నేను పెట్టాను ఇది. చూడండి, ఒకసారి ట్రై చేయండి ఇంట్లో, మీకు కూడా టేస్ట్ తెలుస్తుంది. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు.
ఉడుకుతుంది మంచిగా. ధనియాల పౌడరు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కొంచెం లైట్గా వేసుకొని పొడి పొడి చేసుకొని కొంచెం ఉడికేటప్పుడే వేయాలి.
చూసారు కదా!
ఇది ఉన్న కొత్తిమీర. ఇంకా నీకు ఎంత దాంట్లో గ్రేవీ కావాలంటే అంత చూసుకొని అప్పుడు దించేసుకో, అయిపోతుంది. దించేసుకో.
ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చూసుకొని ఎంత కావాలో అంత, ఒకసారి ఏదైనా తక్కువైతే ఎక్కువైతే చూసుకొని వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత ఇంకా బంద్ చేసుకోవడమే అంతే. మీకు టేస్టీ టేస్టీ కొర్రమీను చాలా ఈజీగా పులుసు రెడీ అయిపోతుంది. ఒకసారి తినండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి. Okay, signing off, Tata.